గడప.
అన్నపూర్ణాసమేత కార్యవిశ్వే నమః. మూడోపహారాన్ని నివేదయామి. ఓం ప్రాణాయ స్వాహ, ఓం పానాయ ఓం యానాయ ఓం ఉదానాయ ఓం బ్రహ్మణే స్వాహ. మధ్యే మధ్యే పాదం సమర్పయామి. అమృతాభ్యాం సమర్పయామి. హస్తో ప్రక్షాళయామి, పాదో ప్రక్షాళయామి. శుద్ధ ఆచమనీయం సమర్పయామి. మనోన్మనాయ నమః. తాంబూలం.
మాకు తాంబూలం అందుకోండి.
అఘోరేభ్యో సర్వసర్వేభ్యో నమస్తే అస్తు రుద్రరూపేభ్యః. అన్నపూర్ణాసమేత కార్యవిశ్వే నమః. మంగళ నీరాజనం సమర్పయామి. నీరాజనానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. నమస్కరోమి. అందరూ లేచి నిలబడి నమస్కారం చేసుకోండి హారతికి. ఓం హర నమః పార్వతీపతయే హర హర మహాదేవ. సహస్రపాద్ స భూమిం విశ్వతో కృత్వా అత్యతిష్టదశాంగులం. సమర్పయామి.
ఒక వనంలో, ఒక అడవిలో, ఒక చెట్టు తొర్రలో మూషికం అయిపోయి ఉంటావురా అన్నాడు. సహజంగా పిల్లల్ని మనం ఏదైనా తప్పు చేస్తుంటే ఏదో మనం తిడతాం, నువ్వు కుక్కలా ఉన్నావంటాం. అంటే మనిషి మాటకి అంత ఫలితం ఉంటుంది. శాపం అంటుంటారు, మునులు శాపం పెట్టేవారంటారు. సో మనకి అనేక చరిత్రలో పురాణాలు అంటారు. శాపం అంటే ఏమిటి? శాపం అంటే ఏదో మునులు పెట్టేదే శాపం కాదు. ఒక వ్యక్తికి తన మనస్సుకి ఏదైనా బాధ కలిగి ఒక మాట కానీ వచ్చినట్లయితే దానికి తపస్సులు ఇవి చెయ్యక్కర్లే, మనమే ఉన్నాం. ఒక వ్యక్తి చేత మనకి ఏదైనా ఒక అపాయం జరుగుతుంది, ఒక బాధ కలుగుతుంది, మన దగ్గరేమో నిజం ఉంటుంది, అది తప్పని తెలుసు. కానీ తప్పని తెలిసినా వాడు మనని ఏదైనా చేసినట్లయితే, తిట్టినట్లయితే మన మనస్సు చాలా బాధపడి ఆవేదన పొందుతాం. చూసారా, ఆవేదనలో మనకు కొన్ని ఆలోచనలు వస్తాయి, సహజం అది. వీడు ఇంత దుర్మార్గంగా నాకు చేశాడే, ఛీ వీడు నాశనం అయిపోవాలి అని అనేసుకుంటా మనసులో, బయటకు అనకపోయినా అది శాపం అవుతుంది. శాపం అంటే ఏదో కాదు, ఒక మంచిగా ఉండేటువంటి వ్యక్తికి ఎవరైనా హాని కలిగిస్తే ఆ వ్యక్తి బాధపడితే ఆ బాధ వీళ్ళకి శాపం అవుతుంది. ఇది తెలుసుకోవాలి. శాపం అంటే ఏదో పురాణ కథల్లో చెప్పిన విధంగా కాదు, ఏదో ఆ నీళ్లు అభిమంత్రి జల్లితేనే వాడు ఇదైపోతాడు అనుకోక్కర్లే. ప్రస్తుత కాలంలో కూడా మంచిగా ఉన్న వాళ్ళకి ఎవరైనా కీడు తలపెడితే, ఎవరైనా బాధ చేస్తే, ఆ మనిషి బాధపడితే, ఆ కుటుంబం బాధపడితే అది వాళ్ళ శాపం అవుతుంది. ఇది తెలుసుకోవాలి. అలాగా ఈ యొక్క తండ్రి పిల్లవాడిని, ఒరేయ్ నువ్వు అసలు నీ బ్రతుకేమిట్రా, ఇలా ఉంటే నువ్వు వచ్చే జన్మలో నువ్వు ఎలుకైపోతారా అన్నాడు. సహజంగా మన పిల్లలు అంటూనే ఉంటాం, అది శాపం.
ఆ తర్వాత వెంటనే పిల్లవాడికి జ్ఞానోదయం కలిగింది. అయ్యో నాన్న ఇంత మాట అన్నారు, ఎందుకంటే నా వాక్కుకి ఎంత ఫలితం అంటే దేవీం వాచమజనయంత దేవాస్తాం విశ్వరూప పశువో వదంతి అని వేదం కీర్తిస్తుంది. వాక్కుకి ఎంత గొప్పతనం ఉందో. అలాగా మాటకి భయపడిపోయి వెంటనే పిల్లవాడు.